వేదిక మీద ఉన్నటువంటి సురేఖ గారు గుర్రాల శ్రీనివాస్ గారు విజయ్ కుమార్ గారు రమేష్ బాబు గారు వెంకట సతీష్ గారు చంద్రరావు గారు శ్రీరామ్ గారు రేవతి గారు రమణాజీ గారు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు ముఖ్యంగా రాయప్రెడ్డి కృష్ణ చాలా కాలం నుంచి నాకు పరిచయం ఉన్న వ్యక్తి చిన్నవాడైనా చాలా సమృద్ధవంతంగా మంచి నాయకత్వ లక్షణాలు ఉన్న కుర్రవాడు ఇలాంటి కుర్రవాళ్ళకి జనసేనలో అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది సో మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నారు ముఖ్యంగా యువతని మన సోదరులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నారు ఎందుకంటే ఇవాళ జనసేనకి రెండు వేల పద్నాలుగు నుంచి వెన్నుదన్నుగా ఉన్నది మీరే మీ మీద ఇంకొక ఐదేళ్ళు పదేళ్ళు ఉన్న వాళ్ళు ఇవాళ జనసేనకి బలం అన్నీ మీరే సో మీకు మొదటి ఫస్ట్ ప్రయారిటీ యూత్కి ఇవ్వాలనేది మన పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయం సో అంటే మాడుగులు మాకు కొత్త కాదు మా నాన్నగారు ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నప్పుడు మాడుగుల ప్రాంతంలో ఒక ఆరు నెలలు ఇక్కడ ఉద్యోగం చేయాల్సి వచ్చింది చేశారు కూడా ఇక్కడ మా నాన్నగారు ఇక్కడ ఎంప్లాయీగా పనిచేశారు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఇన్స్పెక్టర్గా సో ఇక్కడ ఉన్న పరిస్థితులు ఆ రోజుల్లోనే మా నాన్నగారు చెప్పేవాళ్ళు సో ఇక్కడ పరిస్థితులు ఆ రోజుల్లోనే మా నాన్నగారు అక్కడ సరైనటువంటి సదుపాయాలు లేవు సరైనటువంటి లివింగ్ అట్మాస్ఫియర్ లేదు అంటే మనిషి కరెక్ట్గా ఉండటానికి సరిగ్గా లేదని చెప్పి మా నాన్న చెప్పినప్పుడు మనకి ఓకే బాగా వెనకబడిన ప్రాంతం అని మా నాన్నగారు చెప్పారు సో అది ఇంకా మా మైండ్లో ఉంది ఈ రోజుకి కూడా నాకు గుర్తుంది ఇక్కడ సమస్యల గురించి తీస్తే ఇంకా చాలా స్టడీ చేయాలి ఎంత స్టడీ చేస్తామంటే ఈ మండలాలు అంటే నాకు ఈ మాడుగుల మండలం దేవరాపల్లి కోటపాడు చీడికాడ ఈ మండలాల యొక్క అభివృద్ధిని ఎలా చేయాలి అలాగే ఇక్కడున్న ప్రాబ్లమ్స్ ఇంకొంచెం డీపర్ లేయర్లో స్టడీ చేయాలి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ జలాశయాలు పూర్తిగా నిర్వీర్యం అయిపోయాయి అన్నారు రిజర్వాయర్ పనులు పూర్తి కాలేదన్నారు సాగునీటికి ఇబ్బందిగా ఉందన్నారు తాగునీటికి ఇబ్బందిగా ఉన్నారు ఇబ్బందిగా ఉందన్నారు కనీసం మరమ్మతులు కూడా లేవన్నారు అలాగే ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు ఎక్కువ మంది వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు సో షుగర్ ఫ్యాక్టరీ ఇచ్చేటువంటి మద్దతు ధర కూడా కావాలని అడుగుతున్నారు ఇక్కడ ఉన్నవాళ్ళు అలాగే ఇక్కడ యువత ఉపాధి లేకుండా ఇబ్బంది పడుతున్నారన్నారు షుగర్ ఫ్యాక్టరీ ద్వారా కానీ ఇథనాలు డిస్టిలరీస్ వీటి వల్ల ఉద్యోగాలు వస్తాయని ఆశిస్తున్నారు అలాగే రైతులు గిట్టుబాటు ధర అలాగే ఉన్నటువంటి సిబ్బందికి జీతాలు పెంచడం ఇలాంటి ఇష్యూస్ అని ఉన్నాయి అలాగే సరైన వైద్య సదుపాయం లేకుండా నిత్యం వ్యాధిగ్రస్తులు వైజాబ్ దాకా వెళ్ళి వైద్యం చేయించుకోవాల్సిన పరిస్థితి రోడ్లు అధ్వానంగా అయిపోయిన తర్వాత సరిగ్గా వెళ్ళలేక ఇబ్బంది పడుతూ సరైన టైంకి చే చేరుకోలేక ఎంతోమంది చనిపోతున్నారన్న విషయం కూడా నా దృష్టికి వచ్చింది సో అలాగే ఇక్కడ డిగ్రీ కాలేజీ ఉంది స్థలం కేటాయించట్లేదు దాని వాళ్ళు మారుస్తూ వస్తున్నారు అలాగే నాయకుల కబ్జాకి మాత్రం మంచి స్థలాలు దొరికితే కానీ ఒక డిగ్రీ కాలేజీ ఎస్టాబ్లిష్ చేయడానికి మంచి స్థలాలు దొరకవు అలాగే రోడ్లు అధ్వానంగా ఉన్న పరిస్థితి దీని అందరి మీద మాట్లాడదాం ఇవన్నీ కూడా చాలా చాలా బలంగా మేము స్టడీ చేస్తున్నాం ఇక్కడి ఇక్కడ ఇష్యూస్ని మనసులో పెట్టుకో ఎందుకంటే ఇవాళ జనసేన ముందుకు వచ్చింది మనం టీడీపీతో కలిసి యుద్ధం చేస్తున్నాం యుద్ధం చేసే ప్రాసెస్లో మనకి మన ప్రజలకి ఎంతవరకు న్యాయం చేయగలం సామాన్య మానవుడికి సామాన్యమైన మనుషులకి పేదవారికి ఎంతవరకు ఉపయోగపడగలం అంతేగాని టెంపరీ ప్రాఫిట్స్ కోసం ఆ ఒక తాత్కాలికమైన బెనిఫిట్స్ కోసం అడ్డగోలుగా ప్రజల మీద పడి సంపాదించడం కోసం ఇలాంటి వాటి కోసం పవన్ కళ్యాణ్ రాలేదు అలా సంపాదించే వ్యక్తి అయితే తనకున్నటువంటి జీవితాన్ని ఇరవై ఐదు సంవత్సరాల వయస్సుని ఇప్పుడు దాకా ఆయన త్యాగం చేశారు మీకు తెలుసా ఇరవై ఐదు సంవత్సరాలు కరోనా ఎలా ఉంటాడు ఇరవై ఐదు సంవత్సరాలు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు తను పైగా సినిమా ఆర్టిస్ట్ ఎంతో పేరున్న వ్యక్తి ఒక టైంలో అయితే ఇప్పటికీ కూడా ఆయనంత పాపులారిటీ ఉన్న వ్యక్తి లేరు పేరు చెప్తేనే జనాల్లో ఒక రకమైన వైబ్రేషన్ క్రియేట్ అవుతుంది అలాంటి వ్యక్తి మీ అందరి ముందు ఏమైతే మీరు చూస్తున్నారో అదే నిజం మీ ముందు ఒకలాగా మీ వెనక ఒకలాగా ప్రవర్తించే వ్యక్తి కాదు సాధారణమైన జీవితం గడుపుతూ అత్యంత సాధారణంగా ఉంటూ నిత్యం ఈ రాష్ట్రం యొక్క బాధ్యత తీసుకున్న వ్యక్తి ఒక కుటుంబానికో ఒక ఊరికో ఒక వీధికో ఒక జిల్లాకో లేకపోతే ఒక న్యూస్ వర్గానికో బాధ్యత తీసుకున్న వాళ్ళది చాలా గొప్పవాళ్ళు కానీ ఒక రాష్ట్రానికి బాధ్యత తీసుకోవటం అంటే అది సామాన్యమైన విషయం కాదు చాలా గొప్ప విషయం ఎంతో మందితో మాట్లాడాలి ఎంతోమంది యొక్క సమస్యలు పరిష్కరించగలగాలి మేము బాధపడేది ఎక్కడంటే రెండు వేల పంతొమ్మిదిలో మాకు అంటే మా పవన్ కళ్యాణ్ గారికో లేకపోతే ఆ రోజు నిలబడినటువంటి మా అభ్యర్థులను కొంతమందినైనా గెలిపించుంటే కనీసం పవన్ కళ్యాణ్ గెలిపించుంటే ప్రజల గళాన్ని శాసనసభలో అద్భుతంగా వినిపించేవాడు మీ సమస్యల మీద పోరాడేవాడు అయినా సరే వెనక చదు వెనక ఉండినా సరే ఓడిపోయినా సరే పబ్లిక్ వచ్చి పోరాడుతున్నారు మీకు తెలుసు తెలియదు మొట్టమొదటిసారి పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయినప్పుడు ఓటమి తాలూకు పెయిన్ ఎలా ఉంటుందో మీరందరూ అనుభవించి ఉంటారు ఎందుకంటే మీరందరూ కూడా జనసేనలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఈరోజు తాలూకు పెయిన్ ఎలా ఉంటుందో మీకు తెలుసు మాకు ఇంకెంత పెయిన్ ఉంటుందో అర్థం చేసుకోండి ఆ పెయిన్ని కరెక్ట్గా ఇంకొక నాయకుడు అయితే యూజువల్గా ఎన్ని రోజులు పడుతుంది ఆ పెయిన్ నుంచి రావడానికి పరి ఇన్ఫర్మేషన్ చెప్పండి ఒక రోజా రెండు రోజుల వన్ మంత్ మేబీ ఒక నెల పదిహేను రోజులు కరెక్ట్గా పదిహేను నిమిషాల్లో ఆ ఆలోచన నుంచి బయటకు వచ్చి తిరిగి ప్రజలకు ఇంకా ఏమీ చేయాలని ముందుకొచ్చినటువంటి నాయకుడు అది అంటే ఆ రోజు ఎందుకు ఓడిపోయాం మేము అనే దానికి మేము ఇప్పుడు ఆలోచించట్లేదు ఎందుకంటే ఆ రోజు ఏదో ఒక విధంగా జరుగుతుంది ఓటమి అనేది ఎన్నో కారణాలు ఉంటాయి తండ్రి గారు ఎంతో గొప్ప సేవ చేశాడు మనకి ఆరోగ్యశ్రీ ఇచ్చాడని చెప్పి ఆ కొడుకుని గెలిపించారు అంటే ఆ రోజుల్లో ప్రజలు ఎలా ఉన్నారంటే మన ఇంట్లో పిల్లలు ఏమైపోయినా పర్లేదు రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి అని చెప్పి గెలిపించారు ఓకే మంచిది గెలిపించండి ఒక్కసారి మీ పిల్లలను చూడండి మీ పిల్లల భవిష్యత్తు చూడండి మీ పిల్లల జీవితాలు ఎలా కావాలని కోరుకుంటున్నారో ఎలా అద్భుతంగా ఉండాలని కోరుకుంటున్నారో చూడండి వాళ్ళని చూసి ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ గారికి ఓటు వేయండి వాళ్ళని చూసి మమ్మల్ని చూసుకోవాలి మా కన్సర్న్ యూత్ తద్వారా మీ ఎవరైతే పెద్దవాళ్ళు మీ మనవాళ్ళు మనవరాళ్ళు మీ బిడ్డలు వీళ్ళది చాలా చాలా ఇంపార్టెంట్ మా అంటే పవన్ కళ్యాణ్ గారు ఎంత గొప్పగా ఆలోచించుతారంటే నిన్నటికి నిన్న మాకు ఒక సైలెన్స్ వ్యూస్ నిన్నటికి నిన్న ఒక న్యూస్ అయిపోయింది మాకు జనసేనలో ఉండే క్రియాశీల కార్యకర్తల తాలూకు ఇయర్లీ మెంబర్షిప్ అయిపోతే వాళ్ళకి ఇన్సూరెన్స్ రాదు మళ్ళీ తన పాకెట్లో నుంచి తన సంపాదనలో నుంచి మూడున్నర కోట్లు ఖర్చు పెట్టి అప్ టు జూన్ దాకా రిజర్వేన్ రిజిస్టర్ చేయించారు వాళ్ళ ఇన్సూరెన్స్ ఎవరిని అడగల ఎందుకంటే ఎవరికైనా ఏదైనా అవ్వచ్చు అని అంటే మీకు ఏం చెప్తున్నారంటే ఒక్కొక్కళ్ళకి అంటే దురదృష్టవశాత్తు వ్యవసాయంతో ఒక రకంగా బాధ అనిపించినా సరే అట్లీస్ట్ ఆ కుటుంబ సభ్యులైనా మన జనసేనలో ఉన్నందుకు మనకి గ్యారెంటీ అట్లీస్ట్ మనకి ఏదైనా అయినా మనం చూసుకోవడానికి జనసేన ఉందన్న నమ్మకాన్ని కలగ చేశారు కళ్యాణ బాబు అలా నమ్మకమే ఇన్సూరెన్స్ ఎంతో మందికి ఇచ్చాం దాదాపు లాస్ట్ మంత్ అయితే వన్ క్రోర్ మెంబర్స్ వన్ క్రోర్ రూపీస్ బర్త్ ఆఫ్ ఇన్సూరెన్సెస్ ఇచ్చాం అంటే ఒక మామూలు రాజకీయ పార్టీకి ఒక ఒక మెంబర్స్ కనుక విధివశాత్తు చనిపోతే మనం ఐదు లక్షలు ఇచ్చినప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కానీ అధికారంలో ఉన్న నాయకులు కానీ మన పేద ప్రజలకు లేకపోతే బిలో పవర్టీ లేనికో సామాన్యటువంటి జీవితాలు జీవించే వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు ఇవ్వాలని ఉద్దేశం వెళ్ళక లేదు ఎక్కడ దొరికితే ముందు స్థలాలు ఎక్కడున్నాయో చూస్తారు తప్ప ప్రజల జీవితాలు ఎలా ఉన్నాయో ఎవడూ ఆలోచించడు అది ఈ నాయకుల మీద నాకున్న కోపం చాలా అసహ్యం కూడా ఐ హేట్ పాలిటీ విత్ దిస్ ఎస్పెషల్ వైసీపీ పాలిటీషియన్స్ అంటే ఇక్కడ మీరు ఒక్క విషయాన్ని మీరు గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి తప్పు కూడా ఏం కాదు మీకు జ్ఞాపకం ఉండే ఉంటుంది రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆయన ఒక అద్భుతమైన మాట మాట్లాడారు ఆయన ఏదైతే చెప్పారో అది హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్ చేశారు ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఒక వీడియో వదిలింది రేపు ఎల్లుండో రాబోయేది మన ప్రభుత్వమే మన ప్లేట్లో బిర్యానీ మనకు వచ్చిన మనం బిర్యానీ చక్కగా మన బిర్యానీని మనమే తిందామని చెప్పి ఓపెన్గా మాట్లాడిన వ్యక్తి ఆ స్టేట్మెంట్ కావాలంటే మనం మర్చిపోయినా గూగుల్ మర్చిపోదు దానిలోకి వెళ్ళి చూసుకోండి అప్పుడే అనుకున్నా ఇదేంటిది రాష్ట్రాన్ని ఒక బిర్యానీ ప్లేట్లో చేసుకుని అంటున్నాడు ఏమవుతుందో అనుకున్నా పర్ఫెక్ట్గా అదే చేశారు రాష్ట్రానికి ఒక బిర్యానీ ప్లేట్ లాగా నదులు తినేశారు అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిబద్ధత అంటారా ఇచ్చిన మాట నిలబెట్టుకోవటం అంటారా పర్వాలేదు డిఎస్సికి పర్లేదు కుర్రలకి లేకపోతే ఉద్యోగుల గురించి మాట్లాడిపోయినా పర్వాలేదు లేకపోతే మీ జీవితాలకి ఉపాధి కల్పిస్తాం అది ఇవ్వం పర్లేదు కానీ రాష్ట్రాన్ని బిర్యానీ ప్లేట్ లాగా చేసుకుని తినేస్తాం మళ్ళీ బిర్యానీ అది మాత్రం పర్ఫెక్ట్గా నెరవేర్చారు ఆ విషయంలో జగన్ గారిని మనం తప్పట్టలేదు ఆయన అందుకున్న అవక్యులేట్ చేశారు మళ్ళీ ఈసారి బిర్యానీ పాయింట్ టూ జీరో పాయింట్ టూ పాయింట్ జీరో మళ్ళీ చేసుకుందాం చూస్తారు మరి మీ ఇష్టం బిర్యానీ అయిపోతామా లేకపోతే ఎదిరించి దింపుదామా అనేది మీరు ఆలోచించుకోండి సో పవన్ కళ్యాణ్ గారి ఎప్పటి నుంచో చెప్తున్న మా విషయం ఇటువైపు వచ్చినప్పుడే ఉత్తరాంధ్ర వైపు వచ్చినప్పుడే మంచి మాట మాట్లాడేది అలా మాకు ఇరవై ఐదు కిలోల బియ్యం కాదన్నా ఇరవై ఐదు వేల రూపాయలు కాదన్నా ఇరవై ఐదు సంవత్సరాల జీవితాన్ని ఇవ్వండి అది ఎంత కదిలించిందంటే మమ్మల్ని ఇరవై ఐదు సంవత్సరాల జీవితం ప్లీజ్ ఇప్పటికైనా ఒకసారి ఆలోచించండి మీ జీవితాలు బాగుపడాలద్దా మాక ఫ్రాంక్గా చెప్పాలంటే నా జీవితం అరవై ఐదు సంవత్సరాలు నా జీవితం చాలా వరకు అయింది కానీ లోపల ఇంకా పేరుంది ఒక్కసారన్నా ఈ ప్రజల జీవితంలో మార్పులు చూడలేవా ఒక్కసారన్నా హ్యాపీగా ఉండలేదని అంటే ఇక్కడ చూస్తుంటే పరిస్థితి ఇక్కడ వచ్చే దారి చూశారు ఎంత అధ్వానంగా ఉన్నాయంటే రోడ్లు పరమ దరిద్రంగా ఉన్నాయి రోడ్లు అలాగే ఇంకా దురదృష్టం అంటే ఇంచుమించు ఈ అనకాపల్లి విశాఖపట్నం అరకు ఈ ప్లేసెస్ అన్ని ఈ ఏరియాలో వచ్చే ప్రతి ప్లేస్ కూడా మినిమం హాస్పిటల్ ఫెసిలిటీ లేదు అంటే నిన్న విజయ్ కుమార్ ఒక మాట నిజంగా చాలా బాధ అనిపించింది కర్మగారి ఎవరికైనా హార్ట్ అటాక్ వస్తే అతి దగ్గరగా ఉన్న హాస్పిటల్కి వెళ్ళడానికి టూ అవర్స్ పడుతుందని ఇక్కడి నుంచి ఎంత దూరం పడుతుంది విజయ్ సేమ్ ఇంకా ఎక్కువ పడుతుంది అంటే ఒకవేళ ఎవరికైనా హార్ట్అటాక్ వస్తే ఇమ్మీడియట్గా ఫస్ట్ ఎయిడ్ చేసి అతను బతికించేటువంటి సౌకర్యం లేదు ఫర్ ఎగ్జాంపుల్ ఆ చిన్న ఎగ్జాంపుల్ అలాగే ఏదైనా యాక్సిడెంట్ జరిగినా ఏది జరిగినా సరైన వైద్యం సరిపోయే లేదు ఒక్కసారి అడుగుతున్నాను వైసీపీ సిగ్గు తెచ్చుకోండి సిగ్గు తెచ్చుకోవాలి ఇప్పుడు దాకా రాగను నాకు దాకా ప్రజలకి కనీసం వైద్య సదుపాయం కల్పించినందుకు సిగ్గు మీరు అలాగే ఇక్కడ ఎవరు బూడి అబ్బు బూడిదే బూడి బూడి ముత్యాల నాయుడు అనే వ్యక్తి పంచాయతీ శాఖ ఉన్నాడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు ఏమి ఏం చేశారు మీరు రోడ్లు బాగు చేశారా ఏమీ చేయలే అంటే మళ్ళీ వస్తారు రేపు గుర్తుపెట్టుకోండి రేపు వైసీపీ వాళ్ళు ఎవరైనా సరే ఓట్ల కోసం వస్తే మీరు కాలర్ పట్టుకుని అడగండి కాలర్ పట్టుకుని అడగండి నువ్వేం చేసావు ఎందుకు నీకు ఓట్ వేయాలని ప్లీజ్ ఖచ్చితంగా అడగండి ఇలాగ అహంకారం తలకెక్కింది వైసీపీ వాళ్ళకి ప్రతి ఏ వైసీపీ నాయకుడు నాయకురాళ్ళు ఇంక్లూడింగ్ వాళ్ళ సీఎంతో సహా అహంకారం తలకెక్కింది అహంకారం తలకెక్కినానికి దించడానికి పీపుల్ మీరే మీరు తలుచుకోవాలి మీరేమి రోడ్ల మీదకి వచ్చి యుద్ధాలు చేయక్కర్లేదు కొట్లాడక్కర్లేదు బ్యాలెట్ పేపర్ మీద పవన్ కళ్యాణ్ లాంటి ఒక నిజాయితీ పరికి ఓటు గుద్దండి లేదా జనసేన అలయన్స్ టీపల్ ఓటు గుద్దండి మీ జీవితంలో మంచి మార్పు రాకపోతే నన్ను అడగండి ప్లీజ్ ఒక్క విషయం మాత్రం మీరు బిలీవ్ చేయండి ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా మన రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి అతి దారుణంగా ఉంది ఎంత దారుణం ఉందంటే ఆ రోజు కళ్యాణ్ బాబు గారు చెప్పారు ఒకసారి ముప్పై ఐదు వేల మంది ఆడపిల్లలు మాయమైపోయారండి స్కూ మహిళలు అంటే ఆలోచించాలంటే మనకి మన చుట్టుపక్కల మన చెల్లెళ్ళు మన అమ్మలు మన ఉంటే హ్యాపీ కానీ ఒక్కొక్కళ్ళు ఒంటరి మహిళలు ఉన్నారు లేకపోతే మన ఆడబిడ్డలు స్కూళ్ళలకు లేకపోతే కాలేజీలకు ఉద్యోగాలకు వెళ్తారు అలాంటి వాళ్ళు ముప్పై ఐదు వేల మంది తిరిగి ఒక వేల మంది వచ్చారు ఇరవై ఐదు వేల మంది ఆచూకి ఇంతవరకు తెలియలేదు ఒక్కసారి వాళ్ళ ఇళ్లల్లోకి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రుల ప్లేస్లో ఆలోచించండి వాళ్ళ బ్రదర్స్ ప్లేస్లో సిస్టర్స్ ప్లేస్లో ఆలోచించండి వాళ్ళ ఏమైపోయారో తెలియదు చనిపోయారో తెలియదు బతుకున్నారో తెలియదు ఇంకా ఒక దారుణమైన మాట ఏంటంటే ఆర్గాన్ మాఫియా కూడా బలైపోయి ఉండొచ్చు అంటే శరీరంలో ఉండే ఆర్గాన్స్ని తీసుకొని చేసే మాఫియా కూడా మందిని మాయం చేస్తారు క్లెయిమ్ చేసే వాళ్ళు లేరు పోలీస్ స్టేషన్కి వెళ్తే పట్టించుకునే వాళ్ళు లేరు లా అండ్ ఆర్డర్ ఎంత అధ్వానంగా తయారైందంటే పరమ దరిద్రంగా తయారైందని చెప్పాలి ఇంత దారుణంగా తయారు పోలీసులకి చేతులు కట్టేశారు కళ్ళు మూసేశారు చెప్పింది రోబోట్స్ లాగా చేయటం తప్ప పోలీసులు కూడా ఏమీ చేయలేరు వాళ్ళకి శక్తినివ్వాలి వాళ్ళకి బలాన్ని ఇవ్వాలి లా అండ్ ఆర్డర్ని ఖచ్చితంగా అమలు చేసేటువంటి శక్తినివ్వాలి ఒక్క విషయం చెప్తాను పొద్దున జనసేన టీడీపీ అలయన్స్ వచ్చిన తర్వాత ఒక మంచి ప్రభుత్వం అందులో పవన్ కళ్యాణ్ గారు అతి ముఖ్యమైన భూమికను పోషించబోతున్నారు అలాంటి టైంలో లాండ్ ఆర్డర్ ఎంత టఫ్గా ఉంటుందంటే అక్కడ నాగబాబు అనేవాడు తప్పు చేసినా తన్ని లోపలేస్తారు అంత స్ట్రిక్ట్గా ఉంటుంది జనసేన అయినా సరే తప్పు చేసింది అన్నైనా తమ్ముడైనా ఎవరైనా సరే మెల్ల వంచి తన్ని లోపలేస్తారు అది మాకు అది మేము ఇవ్వాల్సినటువంటి పోలీస్కి ఇవ్వాల్సిన గౌరవం సో ఇలాంటి లాండ్ ఆర్డర్ అంటే మన హోమ్ మినిస్టర్ ఉన్న మాటలు ఒకసారి ఎగ్జాంపుల్ చెప్తాం రేపైపోతే వాళ్ళు ఏదో సడన్గా పాపం అప్పులు వసూలు చేయటం కోపంలోనూ ఆవేశంలో రేపు చేశారని చెప్పి అతి ఒక ఒక అసలు బ్రెయిన్ లేకుండా మాట్లాడింది ఆవిడ రేపు చేస్తే సింపతి రేపు చేసిన వాళ్ళ మీద సింపతి చూపిస్తుంది రేపు గురైనటువంటి మహిళ అదే అత్యాచారానికి గురైనటువంటి మహిళ ఆవిడ గురించి ఆలోచించట్లా అలాగే ఆడపిల్లలకి భద్రత లేకుండా ఉందండి బయటకు వెళ్తే పిల్లలు ఏం చేస్తున్నారు అని భయపడుతున్నారు మొన్న మధ్యన వైజాగ్లో కూడా ఆడపిల్లల్ని స్కూళ్ళకి పంపించడం మానేశారు బయటికి వెళ్ళిన ఆడపిల్లలు ఏమైపోతాడని అదొక విజువల్ దొరికింది మా కళ్ళ ముందే ఒక అమ్మాయిని ఇట్లా బయట పడుకుని ఉంటారు మన విలేజెస్లో పల్లెటూర్లలో కొన్ని కొన్ని చోట్ల మా కళ్ళ ముందే ఒక అమ్మాయిని తీసుకెళ్లిపోతున్నారండి ముసుగేసి వేసి మాకు పై వేసినప్పటి నుంచి అసలు మా తల్లిదండ్రులైతే మన స్కూల్ కూడా అని ఆడపిల్లలో బాధపడతారు అంత అధ్వానంగా తయారైంది ఒక అత్యాచారానికి గురైన ఆడపిల్ల గురించి మన హోమ్ మినిస్టర్ ఏం మాట్లాడతారంటే అది బాధ్యత తల్లిదే ఒక ఆడపిల్ల అత్యాచారాన్ని గురైతే బాధ్యత తల్లిది అనేటువంటి బాధ్యత రాహిత్యమైనటువంటి ప్రకటన చేశారు తల్లి వరకే చూసుకోగలుగుతుంది ఏ బిడ్డనైనా తల్లి తండ్రి ఆ ఆడబిడ్డను రక్షణ వరకే చూసుకోగలుగుతుంది ఆ ఆడబిడ్డ బయటికెళ్ళి ఉద్యోగం చేయాలంటే అది ప్రభుత్వ బాధ్యత పోలీసు బాధ్యత అది పోలీసులు చేయాల్సిన బాధ్యత ఆ పిల్ల ఆ పిల్ల అలా మాయమైపోతుందో వాళ్ళకి అత్యాచారం గురైతే అది తల్లి బాధ్యత అంటున్నాయి అంత దారుణంగా ఆలోచిస్తున్నటువంటి వ్యక్తులు వాళ్ళు అలాగే మన నీటిపారుదల శాఖ మంత్రి యాక్చువల్గా అతనికి నోటిపారుదలు ఉంది ఎప్పుడు వైసీపీలో ఉన్నటువంటి నీటిపారుదల శాఖ మంత్రి ఎవరు లేరు గత ఇద్దరు కూడా నోటిపారుదల శాఖ మంత్రులు నోటి ఏదొస్తే అది మాట్లాడేటువంటి మహానుభావుల డ్యాన్సులు చేయటం వచ్చు కానీ పోలవరం ఎప్పుడు పూర్తవుతుందో మాత్రం మాకు తెలియదు అనేటువంటి ఆన్సర్ చెప్పగనే ఎటకారాలు ఎక్కువ వీళ్ళకి హైలంలు ఎక్కువ కానీ పోలవరం పూర్తి చేయలేదు మీ అందరికీ చెప్తున్నాం ఇక్కడ ఇంతవరకు ఉపయోగపడుతుందో నేను ఇంకా స్టడీ చేయలేదు పోలవరం వస్తే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మారిపోతుంది ఆంధ్రప్రదేశ్ సుసంపన్నమైనటువంటి రాష్ట్రం అవుతుంది అలాగే మీ ఏరియాలో ఉన్నటువంటి ఒక మంత్రి ధర్మాన ప్రసాద్ ఎవరు అన్నారు ఆయన అన్నారు ధర్మాన ప్రసాద్ గారు ఆయన ఏమన్నారంటే ఏమండీ స్కీములు కావాలా లేకపోతే రోడ్లు కావాలా రోడ్లు ఎలా అయితే మనకేందుకు స్కీములు ముఖ్యం అన్న సెన్స్లో మాట్లాడారు నాకు అర్థం కాల ఆయన సెన్స్ ఏమైందో అర్థం కావట్లా రేపు రేపొద్దున జనసేన టీడీపీ అని చెస్తే మీకన్నా అద్భుతమైన స్కీమ్స్ ఇస్తాం మీకన్నా అద్భుతమైన ప్రయోజనాలు పేదలకు చేకూరుస్తాం ఆ అల్పాదాయ వర్గాలకి సామాజిక వెనుకబడిన వర్గాలకి అందరికీ చేస్తాం మీదొక్కడే కాదు ఇక్కడ మీ బాబుస్ మేము ఇవ్వట్లేదు ప్రజలకి ప్రజల దగ్గర వసూలు చేసినటువంటి ట్యాక్స్ల రూపంలో మీరు ఇస్తున్నారు ఏదో మీరు దాన కర్నూలులాగా తీసుకునేది వీళ్ళు ఇచ్చేది మేము అనేది ఇది వద్దు ఎందుకంటే రేపొద్దున జనసేన టీడీపీ అలయన్స్ వచ్చినా వసూలు చేసిన డబ్బు మేము ఈ ప్రభుత్వం వాళ్ళు ప్రజల డబ్బుకి కాపలాదారులే కానీ ఓనర్లు కాదు వీళ్ళు వైసీపీ వాళ్ళు ప్రజల దగ్గర నుంచి సంపాదించిన డబ్బుకి యజమానుల ఫీల్ అయ్యి ఈ డబ్బుని మనందరికీ దారుణంగా ఇస్తున్నట్టు బిల్డప్ చేస్తున్నారు అలా ఇచ్చినా పర్వాలేదు దానిలో ఎంత కమిషన్ కొడుతున్నారు ఎన్ని లక్షల కోట్లు సంపాదించారో ఊహించటం కూడా మన వల్ల కాదు అంత అద్భుతంగా అంత దారుణంగా సంపాదించారు ఈ వ్యక్తులు అలాగే ఇక్కడ మన బొత్స గారు చాలా మాకు మంచి రెస్పెక్ట్ ఉంది ఆయన అంటాడు ఆయన అంటారు ఎక్కువ చదువుకోవటం వల్ల నిరుద్యోగ సమస్య పెరిగిపోయిందని ఎక్కువ చదువుకోవటం వల్ల జ్ఞానం పెరుగుతుంది స్వామి నిరుద్యోగ సమస్య ఎందుకు పెరుగుతుంది మీరు ఆంధ్రప్రదేశ్కి ఇండస్ట్రీస్ రానివ్వరు వ్యాపారాలు రానివరు వచ్చిన వ్యాపారస్తుల్ని ఇండస్ట్రీలిస్ట్ని తన్ని తరిమేస్తారు లేకపోతే మీ వ్యాపారంలోనూ మీ ఇండస్ట్రీలో మాకు సగ భాగం ఇస్తే కానీ మీకు ఎలా చేయమంటారు అంతకు ముందు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకుని చేసుకునేవాళ్ళు వాళ్ళు అడ్జస్ట్ అయ్యేవాళ్ళు కానీ ఏకంగా షేర్లు అడుగుతుంటే మన రాష్ట్రంలో ఎందుకు చేస్తారు ఎన్నో వ్యాపారాలు ఎన్నో ఇండస్ట్రీస్ తమిళనాడుకి అప్పుడున్నటువంటి కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్న తెలంగాణకి వెళ్ళిపోయాయి మన యూత్కి ఉద్యోగాలు లేకుండా అయిపోయింది మంది మధ్యన డిఎస్సి కొర్రోలు కలిసారు మనం వాళ్ళ విమర్శించలేము వాళ్ళని వాళ్ళు విమర్శించడం నాకు ఇష్టం లేదు నేను ఒకటే మాట్లాడుతున్నాను మీరు పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితము చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిగత జీవితము ఇవి గురించి కాదు వీళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పండి మీరు ఇచ్చిన మాట ఏమైంది ఆ లిక్కర్ని రూపుమాపుతారన్నారు లిక్కర్ని ఎక్కడ రూపుమాపారు డిఎస్సి విద్యార్థులు ఎవరైతే టీచర్స్గా ప్రమోట్ కావాల్సి ఉన్నారో వాళ్ళకి వాళ్ళకి జాబ్స్ ఎప్పుడు ఇచ్చిస్తారు ఇంకా ఎన్ని ప్రామిస్లు చేస్తారు మీ అందరికి తెలుసు కదా ఎన్ని రకాల ప్రామిస్లు చేస్తారో పోలవరం మా చెప్పి చెప్పారు వాటర్ డ్యాములు కాదు మీ ఊర్లో మీ ఊర్లో రోడ్లు నిర్మిస్తారని చెప్పారుగా మీ బూడి గారు బూడి ముచ్చు ఆయన చెప్పాడా లేదా చెప్పారా మీకు ఎలక్షన్స్ వచ్చినప్పుడు నెరవేర్చారా మరి అడుగుతారు వాళ్ళు అనగండి ఎలా అడుగుతారు మీరు ఓట్లు అడగండి ఖచ్చితంగా నిలదీసి అడగండి వాళ్ళని దయ అంటే వాళ్ళకి ఒకటే నమ్మకం ఏంటంటే ప్రజలు అనేవాళ్ళు డబ్బుడు అమ్ముడిపోయేవాళ్ళు జస్ట్ డబ్బు ముఖం మీద కొడితే మా ఓట్లు వేస్తారు అది కాదు నిజాయితీ కూడా చేయగలుగుతాం నేను అంటూ ఎట్లా బుద్ధి చెప్పాలో ప్రూవ్ చేసి చెప్పండి వాళ్ళకి ప్రూవ్ చేయండి మీరు డెఫినెట్గా రాబోయేది జనసేన టీడీపీ అలయన్స్ ప్రభుత్వం రేపొద్దున ఇక్కడ మాడుగుల్లో ఎవరైనా అభ్యర్థి అయ్యి ఉండొచ్చు మనందరికీ ఏంటంటే న్యాయం ఏంటంటే మనం ఇక్కడ చాలా మంది నాయకులు ఉన్నారు కృష్ణ కృష్ణ లాంటి ఇంకా చాలా మంచి భవిష్యత్తు ఉంది అలాగే ఎంతో మంది నాయకులు ఉన్నారు అలాగే వేరే కమ్యూనిటీస్ నాయకులు ఉన్నారు ఎంతోమంది ఉన్నారు కానీ ఇక్కడ బోల్డ్ అన్ని పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ లో ఆలోచించి ఎవరో ఒక వ్యక్తికి ఇస్తారు ఆ వ్యక్తికి మాత్రం మన జనసేనలో అందరూ చేయాలి మనం ఇక్కడ చేస్తే ఎక్కడైతే జనసేన అభ్యర్థులు నిలబడ్డారో అక్కడ వాళ్ళు కూడా చేస్తారు ఇది ఒక చిన్న అవగాహనతో కూడినటువంటి విషయం ఎందుకంటే ఇక్కడ ఒక చోట మనం గెలిచి ఇంకో చోట ఓడిపోవటం అన్ని చోట్ల గెలవాలి ప్రెసెంట్గా ఒక మాట చెప్పారు మన పవన్ కళ్యాణ్ గారు నైంటీ ఎయిట్ తొంభై ఎనిమిది శాతం స్ట్రైకింగ్ రేట్ సంపాదించాలి అది మన ధ్యేయం అన్నారు అంటే జనసేన ఎక్కడైతే నిలబెడుతుందో అభ్యర్థుల్ని ప్రతి ఒక్కళ్ళు గెలవాలి ఆ దిశగా మీరు ప్రయత్నించండి మీరు కృషి చేయండి మీరు సహకరించండి అలాగే అలియన్స్ గవర్నమెంట్ అలియన్స్ ప్రభుత్వం అంటే రాబోయే అలియన్స్ ప్రభుత్వం అలియన్స్ చేసినటువంటి ఈ పార్టీస్ జనసేన టీడీపీ ఎక్కడైతే అభ్యర్థులు నిలబడుతుందో వాళ్ళందరినీ గెలిపించండి వాళ్ళందరం గెలిస్తేనే వీళ్ళకి బుద్ధి చెప్పగలం సో ఇప్పుడు మనందరి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఎట్టి పరిస్థితిలోనూ శాసనసభలోను ఎట్టి పరిస్థితిలోనూ భారతదేశపు పార్లమెంట్లోనూ మనం అడుగు పెట్టాలని ఆయన కృషి ఆయన నిశ్చయంతో ఉన్నారు ఎందుకంటే తెలుగువాడి గళాన్ని పార్లమెంట్ని వినిపించాలనేటువంటి ఒక గొప్ప తపన ఉంది తెలుగువాడి సమస్యల్ని అడ్రస్ చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది సో ఆయన అంత నిశ్చయంగా ఉన్నప్పుడు ఆయన వెనక మనందరం నడుద్దాం జనసేన టీడీపీ అల్సి గెలిపించుకుందాం జై జనసేన జై హింద్